సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం ఖానాపూర్ గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టలో స్థానిక శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో గ్రామంలో యువత ముందుకొచ్చి వారికి ఆదర్శంగా నిలవాలన్నారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారి ఆశయ సాధనకు కృషి చేసి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన అంబేద్కర్ జగ్జీవన్ రామ్లు అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు. ఖానాపూర్ మాజీ సర్పంచ్ విగ్రహదాత గింజుపల్లి రఘు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయంతో అందరూ ముందుకు వచ్చి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ సందర్భంగా గింజుపల్లి రఘు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ నాగేశ్వరరావు, సహదేవ్, రవి, సుధాకర్, సుందర్రావు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
Song mixed by DJ Gavin.
ఖానాపురం గ్రామంలో అంబేద్కర్ విగ్రహం, బాబు జగ్జీవన్ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాము. ఇట్టి కార్యక్రమంలో ఎంపీటీసీ నాగేశ్వరరావు గారు, మల్ల యాదవ్ గారు, ఎక్స్ ఎంపీటీసీ నాగేశ్వరరావు గారు, మల్ల యాదవ్ గారు మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని భారీగా నిర్వహించి ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా ఈ యూత్ తరఫున భారీగా నిర్వహించి తలపెట్టినాము.
ముందు చూపుతోనే ఆలోచించి అంబేద్కర్ గారు రిజర్వేషన్లు తీసుకొచ్చారు. కొట్లాడి ఆయన మీద కూడా ఎన్నో రకమైన దాడులు జరిగినాయి, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. పోటీ చేస్తే గెలవనీయకుండా ఎన్నో రకమైన దుష్టశక్తులు అడ్డుపడ్డాయి. అయినా ప్రజాస్వామ్యంలో ఎన్నుపోటు పొడిచి ఒకవేళ ఓడియగలిగితే ప్రజలలో ఓడియగలగొచ్చు, కానీ ఆయన మేధస్సుని ఆపితే ఈ దేశానికి నష్టం జరుగుతుందనే ఆలోచనతోనే ఆనాడు ఉన్న నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇతర నాయకులు కానీ అంబేద్కర్ గారి ఆశయాల్ని పరిగణలోకి తీసుకొని రేపటి భావితరాలకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజులు ఈ రిజర్వేషన్లు వచ్చినాయి. పలానా దగ్గర మామూలుగా ఒక ఎమ్మెల్యే ఎస్సీ ఆయన ఉన్నాడు, ఒక ఆయన ఎస్టీ ఆయన.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణతో పాటు కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పాటు పనిచేసి బహుజనుల వాదాన్ని వినిపించిన బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు యువకులందరూ కూడా ఈ దేశానికి ఒక స్ఫూర్తిగా, వారు ఈ దేశానికి చేసిన సేవలతో పాటు భావితరాల వాళ్ళు బాగుండాలనే ఆలోచనతోని ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయ అవకాశాల కోసం రిజర్వేషన్లు కలగజేసి సమాజంలో బలహీన వర్గాలకంటూ ఒక ప్రత్యేకత స్థానాన్ని ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారు చిరస్మరణీయం. మరి దేవుణ్ణి ఏ రకంగానైతే ఆరాధిస్తామో ఆ రకంగా ఈ బలహీన వర్గాల కోసం అనుక్షణం పనిచేసి రాజ్యాంగంలో రిజర్వేషన్లు కలగజేసిన ఆ మహానుభావుడు రేపు భావితరాలకి స్ఫూర్తిగా ఉండాలనే ఆలోచనతోని రేపటి భావితరాలకి నేటి విద్యార్థులకి ఉపయోగకరంగా చిరస్మరణీయంగా ఉండటానికి ఈ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలను ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా యువజన సంఘాలు కూడా ఇప్పటికీ గ్రామాలలో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. అదే రకంగా వాళ్ళ కుటుంబాలకి అండగా ఉండటానికి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చిన బహుజనులకి, బలహీన వర్గాలకి అంబేద్కర్ గారు కలగజేసిన రిజర్వేషన్లన్నింటినీ కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోవడంతో పాటు ఈ దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా, శక్తులుగా మారాలని చెప్పేసి కోరుకుంటూ మరి ప్రతి గ్రామంలో అంబేద్కర్ గారు స్ఫూర్తిగా బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఎదగటానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. నెక్స్ట్.